నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. తోటి ఉద్యోగికి జరిగిన అన్యాయం గురించి అడిగినందుకు హోంగార్డు ఉద్యోగం కక్షపూరితంగా తీసేశారని, బతుకు కష్టంగా ఉందని, నా ఉద్యోగం నాకు ఇవ్వాలంటూ హోంగార్డు ఉద్యోగం నుంచి తొలగించబడిన ఓ మాజీ మహిళా హోంగార్డ్ పద్మ ఈరోజు ఉదయం నుంచి గోదావరిఖని చౌరస్తాలో నడి రోడ్డు మీద బైఠాయించింది. ప్లే కార్డ్ పట్టుకొని ఆవేదన పడుతూ ఉంది, దీక్ష చేపడుతూ ఉంది. పద్మను అక్కడి నుంచి పక్కకు తొలగాలని పోలీసులు కోరినప్పటికీ ససేమీరా అంటూ మొండికేసింది. ఎండలో ఉండడంతో పద్మ సొమ్మసిల్లి పడిపోవడంతో జనం ఆమెను రోడ్డు ప్రక్కకు తీసుకొచ్చారు. అయినా తాను ఇక్కడే కూర్చొని తన డిమాండ్ కోసం నిరసన వ్యక్తం చేస్తానని పద్మ అంటూ ఉంది.
బ్రతకడం కష్టం. భర్త లేడు. నా ముగ్గురు పిల్లలతో నేను బ్రతికినాను.
ఇప్పుడు ఏం చేస్తుండ్రు ప్రజెంట్?
ప్రజెంట్ హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదు. ఇప్పుడు ఉద్యోగం ఇస్తే చేస్తారా మీరు?
ఖచ్చితంగా. 2009 9వ నెల 24 తారీఖు నాకు ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం కూడా నా భర్తను వదిలిపెడితే నా ముగ్గురు పిల్లల పోషణార్థకం ఒక ఆఫీసర్ పెట్టిన భిక్ష. ఆ భిక్షలో భాగంగా వేములవాడ దేవస్థానానికి సపరేట్ నాకు జీవో ఇచ్చి ఆర్డర్ కాపీ విడుదల చేసి వేములవాడ దేవస్థానానికి నన్ను డ్యూటీలోకి తీసుకున్నారు. నా కుటుంబానికి ఇచ్చిండ్రు అని వరం అనుకుని నేను డ్యూటీ చేసిన. 2014లో హోంగార్డు రమేష్ పెట్రోల్ పోసుకొని చనిపోతుండు, ఉద్యోగ భద్రత కావాలని అడిగినందుకే ప్రాణాలు పోతున్నాయంటే అయ్యో ప్రాణాల దాకా ఎందుకు తెచ్చుకోవాలి, పోయి మాట్లాడదాం మందలిద్దామని అక్కడికి వెళ్ళిన. వెళ్ళినసరికి పోలీసులు అందరు అది అక్కడికి చుట్టుముట్టేసి అందరినీ జీబులకి వెళ్ళి లాక్కుంటాను, ఏంది కర్రలు పట్టుకొని కొట్టుకుంటా లాక్కుంటాను. వాళ్ళందరికీ రక్తాలు ఉన్నాయి, నా దగ్గరికి రాలే, నన్ను ముట్టుకోలే. నేను అడిగిన ఆయన చనిపోతుండు కదా, వాళ్ళ భార్య పిల్లలకి మీరేమైనా సేఫ్టీ ఉంటారా, వాళ్ళ భార్య పిల్లలకు ఉద్యోగం ఇస్తారా, ఎందుకు తను చనిపోతుంటే ఎందుకు తనని ఇట్లా చేస్తుండ్రు, వచ్చిన వాళ్ళ తోటి ఉద్యోగస్తులను ఇట్లాంటి లాక్కోవడం మీకు న్యాయం కాదు కదా, అట్లా చేయడం పద్ధత? మీ బతుకు ఒకటి వాళ్ళ బతుకు ఒకటి కాదు కదా. నేను కూడా హోంగార్డ్నే, నేను దేవస్థానం హోంగార్డ్ని కాబట్టి నాకు ఈ కష్టాలు తెలియదు. రోడ్ల మీద చేసే వాళ్ళ కష్టాలు ఇట్లున్నాయని చెప్పి వాళ్ళు చెప్తుండ్రు కదా, వాళ్ళకు భద్రత అడుగుతుండ్రు కదా, దానికే మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే నీకేం తెలియదు, దేవస్థానం ఆవో, నీకు ఇక్కడ అడిగే రైట్స్ లేవు అని చెప్పేసి చిలకలగూడ సిఐ అప్పుడు అది గాంధీ హాస్పిటల్ సర్కిల్లో చిలకలగూడ సిఐ గారు శ్రీనివాస్ సార్ మాట్లాడిండు. మాట్లాడితే అవును కావచ్చు, నిజమే, నాకు తెలియదు కావచ్చు అని సపరేట్గా నేను వెళ్ళొచ్చినప్పుడు నా మీద 353 కేసు బుక్ చేసిండు. ఒక 14 కేసెస్ నా మీద బుక్ చేసిండు. ఏమనలేదు కానీ కేసెస్ వేసిండు. ఈమెనే ఇదంతా చేస్తుంది, ముఖ్య కారకురాలు ఈమెనే అని చెప్పేసి వీడికి వచ్చిన నేను వచ్చేలోపే నాకు ఇక్కడ గొడవలైనాయి, లొల్లులైనాయి, ఎగబడి కొట్టిండ్రు, అన్ని చేసిండ్రు. ఆ దెబ్బలతోటి ఒక ఆఫీసర్ దగ్గరికి వచ్చిన ఆఫీసర్ వింటాడని సిగ్గు విడిసి బట్టలు ఊడదీసి దెబ్బలు చూపించిన నేను. అయ్యా నేను ఇది ఇట్లా వెళ్ళినా ఇది జరిగింది అని చెప్పి చెప్తే, సరే అమ్మా నువ్వు వెళ్ళమ్మా, ఐపీఎస్ ని కలవండి అన్నారు. విక్రమ్ జిత్ సార్ సుందర్ సార్ వెళ్ళినప్పుడు అతనికి వెళ్ళి మాట్లాడినా, పిటిషన్ ఇచ్చిన, ఐజీ గారికి పెట్టుకోమన్నారు, పెట్టుకున్నా, వచ్చినా తీసుకోలేదు. దాని తదనంతరం 353 అయింది, ఇంకా చాలా కేసులు అయినాయి. 41A section హెచ్చరిక పెట్టిండు నా పైన, ఎటు వెళ్లకుండా మళ్ళీ ఉద్యోగం రాకుండా, ఏ ఒక్కరు పొలిటికల్ వచ్చినా నేను అడగకుండా సొసైటీ నన్ను దాడి చేసి చంపే రకంగా ఆమె రౌడీ షీటర్ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి వాళ్ళు నోటెడ్ గా చేస్తుండ్రు. ఎందుకు నేను అడగడమే పాపం అనుకుంటే అదే చెప్పొచ్చు కదా.
సరిపోతుంది.
అది చెప్పకుండా ఈ రకంగా టార్చర్ పెట్టడం ఎందుకు? తిరిగి నాకు ఉద్యోగం ఇస్తుందని మాయ మాటలు చెప్పి నన్ను హైకోర్టుకు వెళ్ళమని చెప్పిండ్రు. వాళ్ళు వెళ్ళమని చెప్తేనే నేను వెళ్ళిన. హైకోర్టు వెళ్లకుండానే నాకు హైకోర్టు తీసేయలేదు, నా డిపార్ట్మెంట్ తీసేసింది. నా డిపార్ట్మెంట్ నాకు దయాదాక్షిణ్యాలతోటి భిక్షతో నాకు ఉద్యోగం మళ్ళీ ఇస్తే నా ఉద్యోగాన్ని నేను సక్రమంగా నిర్వర్తించుకుంటా, నా కుటుంబాన్ని పోషించుకుంటా అని చెప్పడం జరిగింది, ప్రాధేయపడడం జరిగింది. అడిషనల్ డీజీపీ గారు ఉద్యోగం ఇస్తా అని హామీ ఇచ్చిండ్రు. ఇచ్చిన తదనంతరం నా చేతిలో లేదు, హైకోర్టు ఆర్డర్ తెచ్చుకోమంటే హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నా. అప్పుడు నాకు ఈవెంట్స్ కండక్ట్ లేవు. అయినా కూడా నేను కరెక్టే ఇన్స్ట్రక్టర్ని కాబట్టి నా సొంత బలంతో నేను ఖచ్చితంగా ఈవెంట్స్ కొడతా. అప్పుడు పోయి తెప్పించుకొని నా ఉద్యోగానికి నేను, నా కుటుంబానికి నేను రక్షణ ఉంటే అన్నారు. వెళ్ళినంత మాత్రం పిలిచినందుకు 41A book చేసుకున్న. అయ్యో నా పాపం ఏంటి, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు నాకు బద్ద శత్రువులు అనుకొని నేను పోలీస్ డిపార్ట్మెంట్ అంచులకి రాలేదు, నా సరౌండింగ్ లో నేనే చేసుకుంటున్నా. ఆ తర్వాత ఈమె ఇట్లా కూడా వెళ్తలేదు అని చెప్పేసి నా భర్తను ప్రోత్సహించిండు. 2006లో నా భర్త వదిలిపెట్టిండు. 2020లో నేను ఉద్యోగం అడిగినందుకు సుందర్ సార్ అన్నోన్ పర్సన్ తోటి ఫోన్ చేపించి నా భర్తను ఇంటి మీదకి దాడి చేపించి నాన్న చిత్రహింసలకు ఇబ్బంది పెట్టిండు. వాళ్ళు చేసే చిత్రహింసలు ప్రతిదీ ఎవిడెన్స్ తో సహా వన్ టౌన్ లో చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఏమంటావు? నా ఉద్యోగం నాకు కావాలంటావు పెట్టు.
నా ఉద్యోగం నాకు కావాలి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.